రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల జిల్లాలోని ఎర్రబెల్లి మండలంలోని కోదండాపురం అనే ఈ గ్రామంలో అయితే మన రైతుల్ని, అంటే 2-3 సంవత్సరాల నుంచి మనకు పరిచయమైన రైతులకైతే మనం మృదా 5G మొదటి లాట్ అయితే ఇవ్వబోతున్నాం రైతు సోదరులారా. ఇప్పుడు దాకా మొదటి లాట్ వచ్చిన ప్రతి లాట్లో ఈ మృదా 5G ఏదైతే ఉన్నాయో ప్యాకెట్లు ప్రతి రైతు బుకింగ్ చేసుకున్న ప్రతి రైతుకైతే మనమైతే ఇవ్వడం అయితే జరుగుతుంది రైతు సోదరుల. ముందుగా మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బాగా పరిచయం ఉన్న వెంకటరాముడే కదన్నా, వెంకటరాముడు గారు మనకి ఇక్కడ బాగా పరిచయం. ఈ రైతులు అనేది 3 సంవత్సరాల నుంచి మన దగ్గర విత్తనాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే మనం అయితే ఇవ్వడం అయితే జరిగింది రైతు సోదరు. ఇది మృదా 5G మొదటి లాట్ అండి, మనం చూసుకోవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల జిల్లా, గద్వాల జిల్లాలోని ఎర్రబల్లి మండలం కదా, ఎర్రబల్లి మండలం ప్లస్ వచ్చేసరికి కోదండాపురం అనే గ్రామంలో మనమైతే ఈ మృదా 5G అయితే ఇవ్వబోతున్నాం. చూడొచ్చు, ఆల్రెడీ ఇచ్చేసాం, బిల్లులు కూడా రన్నింగ్లోనే ఉంది.